Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ kaju biryani అండి. ఎంతో సింపుల్గా తొందరగా అయిపోయే kaju biryani, జీడిపప్పుతో biryani ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. ఇదిగో నేను 2 గ్లాసెస్ బియ్యం తీసుకొని శుభ్రం కడిగి పెట్టుకున్నానండి. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు, నెయ్యి, ఒక టమాటా తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనాకు, పచ్చిమిర్చి, biryani మసాలాలు, ఇదిగో జీడిపప్పు ఒక 50 గ్రాములు ఉంటాయండి. ఇంకో ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. పాన్ పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. అచ్చం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, 2 స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని అయినా చేసుకోవచ్చండి. 2 స్పూన్లు నెయ్యి వేసాం కదా, ఇప్పుడు 1 స్పూను ఆయిల్ వేద్దాము. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అసలు ఈ kaju biryani చాలా బాగుండిద్దండి. ఇప్పుడు నెయ్యి కూడా కరిగింది కదా, ఇప్పుడు biryani మసాలాలు వేద్దాం. ఈ biryani మసాలాలు లైట్గా వేగాలండి. ఇది ఉట్టిదైనా తినొచ్చు, దీని కాంబినేషన్ పెరుగు చట్నీ అయినా బాగుండిద్దండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాము. ఆనియన్స్ సన్నగా బారుగ్గా కోసుకోవాలండి. మనకి ఈ లైట్గా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది ఆనియన్స్. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేగినాయి కాబట్టి మనం ఇప్పుడు జీడిపప్పు వేసుకుందామండి. జీడిపప్పు కూడా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి లైట్గా వేగినాయి కదా, జీడిపప్పు ఆనియన్స్ కూడా వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి 3 చీల్సులుగా చేసుకొని వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇప్పుడు కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాలండి బాగా. 1 టమాటా కట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకున్నాం. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. మనకు టమాటా మగ్గితే సరిపోతుంది, ఎక్కువ ఉడక అవసరం లేదు. ఇప్పుడు ఇంకో కట్ చేసుకున్న పుదీనా ఆకు వేసుకున్నాము. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకున్నాం. ఈ లైట్గా మగ్గితే సరిపోతుంది, మనకి ఎక్కువ అవసరం లేదు, ఆటోమేటిక్గా వేగిపోతాయి కదా, ఒక్కటొక్కటి వేస్తున్నాం కదా. ఇప్పుడు 2 స్పూన్లు కారం కూడా వేసుకున్నాము. ఒక అర టీ స్పూన్ biryani మసాలా పొడి వేసుకున్నామండి.
ఇప్పుడు కలుపుకున్నాక ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్నాక ఒకసారి కలబెట్టుకుందాము. ఇప్పుడు అంతా కలుపుకున్నాక ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. నేను 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. టేస్ట్ సరిపడినంత వేసుకొని నేను ఫస్ట్ కొద్దిగా వేసాను. వాటర్ పోసుకున్నాక రైస్ వేసుకున్నాక మళ్ళీ వేసుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకుందామండి. మీకు తెలుసు కదా, రైస్ ఏ గ్లాస్తో తీసుకుంటే ఆ గ్లాస్తో 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి మనం. ఇప్పుడు ఇది ఒకసారి కలబెట్టుకుందాం రైస్ని. ఇప్పుడు కలబెట్టుకున్నాం కదా, ఇప్పుడు కలబెట్టుకున్నాక వాటర్ పోసేసుకున్నామండి. 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ కదా, ఇప్పుడు నేను 4 గ్లాసులు వాటర్ పోసాను. ఇప్పుడు ఒకసారి వాటర్ పోసాక కలుపుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకున్నాక హైలో పెట్టుకొని ప్లేట్ పెట్టుకొని ఉడికించుకుందాం. 20 నిమిషాలు హైలో పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకున్నాము. మనకి ఇప్పుడు హాఫ్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకుందాం. ఇందాక ఉప్పు 2 స్పూన్లు వేసాం కదా, ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాము. మనకి పర్ఫెక్ట్గా సరిపోయిందండి సో ఉప్పు కూడా. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఉడికించేసుకుందాం. ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దామండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి. ఇప్పుడు మనకి biryani రెడీ అయిపోయింది. ప్లేట్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాలు వదిలేసేద్దాము. ఇప్పుడు లైట్గా కొత్తిమీర వేసుకుందామండి. చూడండి ఎంతో టేస్టీగా ఉండే kaju biryani, జీడిపప్పు biryani రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.